రైట్, బాగుంది సార్ మీరు చెప్పింది. కానీ నిజంగా అభివృద్ధి చేయడానికి ఒక విజన్ అయితే మీ దగ్గర ఉంది, అది ఇక్కడ ప్రజలకు కూడా అర్థమైంది. కానీ మీకున్న ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లకు నియోజకవర్గాలలో మీ ఎమ్మెల్యేలు లేరు, తక్కువగా ఉన్నారు, ఇద్దరే బాగు, ఐదిట్లో లేరు.
ఐదిట్లో లేరు.
మరి ఓటు బ్యాంకు పరిస్థితి ఏంటి?
అది
నిజంగా సరే మీరు అన్నట్టుగా ఎమ్మెల్యే ఎన్నికలు వేరు, పార్లమెంట్ ఎన్నికలు వేరు, నిజమే ఒప్పుకుందాం. కానీ ఇక్కడ ఓటు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కే మేము ఎందుకు వేయాలని ఈ ప్రాంత బిడ్డలు అడిగినప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నోటొచ్చే మాట ఏంటి? అందరూ అభ్యర్థులే ఉన్నారు, మీరు చెప్పింది బాగానే ఉంది, మీరు ఆర్థికంగా లేరు, మళ్ళీ ఇక్కడ బిడ్డే, కానీ ప్రజల్ని ఎలా ఒప్పించాలి?
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి ఎందుకు వేయాలంటే, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రాజకీయాల్లో లేనప్పుడే లక్షలాది మంది జీవితాలు బాగు చేసిండు.
ఓకే
రాజకీయాల్లోకి వస్తే ఇంకా అంతకన్నా పది రెట్లు ఎక్కువగా చేస్తాడు. నా నెట్ల నమ్మాలి అని అడుక్కోవచ్చు. నా గతం చూడమంటున్నా, నా గతంలో నేను చూసిన నే నా వల్ల లబ్ధి పొందిన లక్షలాది మంది బిడ్డలు ఈరోజు తెలంగాణలో సజీవంగా ఉన్నారు, అద్భుతంగా ఆత్మగౌరవంతో బతుకుతున్నారు. వాళ్ళే ఎగ్జాంపుల్. నువ్వు ఏం చేసినావంటే వాళ్ళే.
సార్, కేసీఆరే పది సంవత్సరాల అభివృద్ధి చేస్తూ ఓడగొట్టిల్లు, మీరు ఇంత మంచి పని.
ఇప్పుడు ఏడుస్తున్నారు, ఇప్పుడు ప్రజలందరూ ఏడుస్తున్నారు. ఎందుకొరకే మాకు మళ్ళీ కేసీఆర్ సారే కావాలంటున్నారు, సో మళ్ళీ కారే కావాలంటున్నారు.
ఓకే,
సో తప్పకుండా ప్రజలు నన్ను విశ్వసిస్తారనే నమ్మకం నాకున్నదని నేను అందుకొరకే
అంటే ఎలా ఒప్పిస్తారు ప్రజల్ని? ఇప్పుడు ఆర్థికంగా మీరు పంచలేరు అందరు అభ్యర్థుల్లాగా, మీరు చదువుకున్న వ్యక్తి, గొప్ప ఆఫీసర్గా పనిచేసిర్రు, పేదింటి నుండి వచ్చిల్లు, సరే ప్రజల్ని ఒప్పించే ప్రయత్నంలో ప్రచార సరళిలో.
నేను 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 ఒప్పించే ప్రయత్నం పెద్దగా చేయడం లేదు. ప్రజలు ఆల్రెడీ నమ్మిండ్రండి, అందుకొరకే నాతోని స్వచ్ఛందంగా నడుస్తున్నారండి వాళ్ళు. నేను ఎక్కడ రోడ్ షోలు పెట్టినా, ఎక్కడ డోర్ టు డోర్ క్యాంపెయిన్కి పోయినా, కొన్ని చోట్లయితే సార్ మీరు రానవసరం లేదు, మీ గురించి మాకు ఆల్రెడీ తెలుసు. మా పిల్లలు, నేను మొన్న కొల్లాపూర్లో రోడ్ షో చేస్తుంటే ఒక ముసలాయన, నేను ఎప్పటి నుంచో కలవాలనుకుంటున్నా, నీ వల్ల నా ముగ్గురు బిడ్డలు డాక్టర్లు అయినరు అని చెప్పి గట్టిగా నన్ను అలుముకున్నాడు ఆయన.
ఓకే
అలుముకు మీరు మీ ముగ్గురు బిడ్డలు డాక్టర్ అయినరు, నేను అందరికీ చెప్తాను నువ్వే రావాలి అని చెప్తున్నారు. సో ఆ విధంగా ప్రతి చోట కూడా మరి దీని మీద చర్చ జరుగుతుంది. నేను ఇంతవరకు నేను చాలా గ్రామాలకు వెళ్ళలేదండి, అయినా కూడా గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళ ఊర్లకు ఇప్పటివరకు దాదాపుగా
ఓకే ఇప్ప ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఎన్ని గ్రామాలు తిరిగారు సార్? ఇప్పటి వరకు మొత్తం మీ నియోజకవర్గాలలో మొత్తం ఆ ఏడు ఇట్లా వంద గ్రామాలు.
ఒక వంద గ్రామాలు తిరుగుంటారు, అంతకన్నా ఎక్కువ తిరగలేడు.
నియోజకవర్గాలు ఎన్ని చుట్టేశారు?
అంతకన్నా ఎక్కువ ఏడు నియోజకవర్గాలు, నియోజకవర్గానికి దాదాపుగా వంద నుంచి నూట ముప్పై నూట నలభై గ్రామాలు ఉంటాయి. నేను మ్యాక్సిమం ఒక వంద గ్రామాలు తిరుగుంటాను అంతే, అంతకన్నా ఎక్కువ తిరగలేను కూడా. నీ ఎమ్మెల్యేల ద్వారానే ఇది జరగాలి తప్ప మొత్తం నా ద్వారా జరుగుతుంది. మా ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు ఎమ్మెల్యేలు, ఎక్స్ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా చాలా మొండిగా మొండి పట్టుదలతో ఈసారి తప్పకుండా మరి రేవంత్ రెడ్డి చేసిన మోసాన్ని ఎండగట్టాలి. ప్రజలు కూడా బాగా కసి మీద ఉన్నారు. ఎట్లనే చేసి ఈ ప్రభుత్వానికి, అబద్ధాల ప్రభుత్వానికి, నయవంచక ప్రభుత్వానికి కర్రుగాల్చి వాత పెట్టాలని.